Welcome to THOLIVARTHA news. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మూసాపేట బీఆర్ఎస్ పార్టీ మండల నాయకుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న మూసాపేట్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మీ నరసింహ యాదవ్, మాజీ జెడ్పీటీసీ ఇంద్రయ్య సాగర్ మాట్లాడుతూ, దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జీఎంఆర్ అజ్ఞానంతో, అవివేకంతో అదుపు తప్పి గతంలో 10 సంవత్సరాలు నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేసిన మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వరరెడ్డిని అసభ్య పదజాలంతో, అవివేకంతో మాట్లాడిన తీరుని ఖండించారు. మీరు ప్రజల వద్ద ఇచ్చిన 6 గ్యారంటీలో 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పారు. ఈ రోజు వరకు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం కానీ, మహిళలకు ఇస్తున్న 2500 రూపాయలు కానీ, రైతులకు బోనస్ కానీ, రైతు బంధు 15,000 రూపాయలు ఇస్తామని విషయం కానీ, విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని అన్ని హామీలను తుంగలో తొక్కి హామీలను అమలు చేయకుండా అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి ఆ వర్గాలు ఇచ్చిన హామీలపై నిలదీస్తుంటే దాని నుంచి డైవర్ట్ చేయడానికి మాజీ ఎమ్మెల్యేపై వ్యక్తిగత ఆరోపణలు చేసి ఉన్నారు. అది సరైన విధానం కాదు. మీ స్థాయి మరిచి మాజీ సీఎంని ఒక 30 నుంచి 40 సంవత్సరాలు శాసనసభ్యులుగా, మంత్రులుగా పనిచేసిన హరీష్ రావు మీద మీరు మాట్లాడడం మీ అవివేకానికి, అహంకారానికి నిదర్శనం. గత 10 సంవత్సరాల కాలంలో వర్షాకాలంలో వర్షాలు పడే కృష్ణానదిలో నీళ్లు రావడం మొదలుపెట్టి ఆల్మిట్టి డ్యాంలో నీళ్లు చేరుతుంటేనే ఇక్కడ జూరాల దగ్గర మోటార్లు స్టార్ట్ చేసి, అదేవిధంగా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ మోటార్లు స్టార్ట్ చేసి రైతులని ఆదుకున్న పరిస్థితి గత 10 సంవత్సరాల్లో రైతులు చూశారు. కానీ ఇప్పుడు కృష్ణానది వచ్చి జూరాల ప్రాజెక్టు నిండి, అదేవిధంగా కృష్ణానది నీళ్లు శ్రీశైలం ప్రాజెక్టు నుండి తద్వారా నాగార్జున సాగర్ వైపు ఆంధ్ర రైతులకు నీళ్లు వెళ్తుంటే కూడా ఈ పాలకులు మొద్దు నిద్రలో ఉండి ఇప్పటి వరకు జూరాలలో ప్రాజెక్టు నుంచి మరియు కల్వకుర్తి ఎత్తిపోతల ప్రాజెక్టు లిఫ్ట్ మోటార్లు ఇప్పటి వరకు ప్రారంభించలేదు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు లక్ష్మీ నరసింహ యాదవ్, మాజీ జడ్పీటీసీ ఇంద్రయ్య సాగర్, శివరాములు, కొండయ్య, రవీందర్, కృష్ణయ్య, నారాయణ, తిరుపతి రెడ్డి, రవీందర్ గౌడ్, శ్రీనివాసులు, వెంకటేశ్వరరెడ్డి, కృష్ణయ్య, శేఖర్, మన్యం నరసింహారెడ్డి, చరణ్, కేశవులు, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
జై తెలంగాణ! జై ఆలన్న! జై ఆలన్న! జై కేసీఆర్! జై కేసీఆర్! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! ఆలన్న నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై ఆలన్న! జై ఆలన్న! జై కేసీఆర్! జై కేసీఆర్! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! ఆలన్న నాయకత్వం! జై తెలంగాణ!
జై కేసీఆర్! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! ఆలన్న నాయకత్వం! జై తెలంగాణ! నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జై తెలంగాణ!
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులందరికీ మరియు పత్రికా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పత్రికా సమావేశం మన దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారు అసందర్భంగా, అవివేకంగా ఒక 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి నాయకుడిని, అదేవిధంగా ఈ నియోజకవర్గ ప్రజల్ని అవమానించేలా మాట్లాడిన దానికోసం ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నిజంగా కూడా అంటే సంస్కృతి ఎట్లా తయారైందంటే, గతంలో మనం రాయలసీమలో లేదంటే ఆ కర్నూలు ఆ ప్రాంతంలో అట్లా చూస్తూ ఉంటుంది. అంటే అవివేకంగా ఒక ఫ్యాక్షనిస్ట్ మాదిరిగా అంటే విచక్షణ కోల్పోయి మాట్లాడే విధానం అది ఈరోజు మనం దేవరకద్ర నియోజకవర్గంలో చూస్తున్నందుకు నిజంగా దేవరకద్ర ప్రజలందరూ కూడా చింతిస్తూ ఉన్నారు, ఇలాంటి నాయకులను మనం ఎన్నుకున్నామని. ఈరోజు మనం ఎన్నుకున్నది, మనం చేసిన వాగ్దానాలు, మనం ప్రజలకు ఏమని చెప్పినాం, మనం ఓట్ల సందర్భంగా ప్రతి ఇంటికి మనం కార్డులు తీసుకొని పోయి వారంటీ కార్డు అని చెప్పి, గ్యారంటీ కార్డు అని చెప్పి 6 హామీలు 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి మనం హామీలు ఇచ్చి ఊర్లో ఉన్నటువంటి కార్యకర్తల చేత ఇంటింటికి తిరిగి సంతకాలు సేకరించి ప్రతి కుటుంబం దగ్గర మనం ఏం ప్రామిస్ చేసినామో అది మనం గెలిచిన తర్వాత 5 సంవత్సరాలు అది మన మదిలో ఉండాలి, దాన్ని సాధించే దిశగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అవన్నీ మర్చి ఈరోజు మనం దాదాపు 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామన్నాం. 6 గ్యారంటీల్లో ఈరోజు మహిళా మండలకు మనం అంటే దాదాపు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా 2500 ప్రతి మహిళకు ఇస్తామని చెప్పినాం. ఈరోజు ఇప్పటి వరకు ఆ దాని ఊసే మర్చినటువంటి ఈ ప్రభుత్వం, ఈ నాయకుడు, మరియు అదేవిధంగా పింఛన్లు కూడా, పింఛన్లు 2000 కేసీఆర్ గారు ఇస్తున్నారు. మేము కానొస్తే డిసెంబర్ 9 తారీఖు తర్వాత పింఛన్ తీసుకుంటే 4000 రూపాయలు అని చెప్పి అవ్వాతాతలకు చెప్పడం జరిగింది. మీకు ఇంట్లో ఉంటే అవ్వకు ఒక్కదానికే ఇస్తున్నారు, మేము గాన గెలిస్తే తాతకు కూడా ఇస్తాం, ఇద్దరికి కూడా ఇస్తామని చెప్పి ఆ మాట చెప్పడం జరిగింది. మీరు దాన్ని ఊసు మర్చిపోయినరు, అసలు మీరు ఏం హామీ ఇచ్చినో మర్చిపోయినరు. అదేవిధంగా ఈరోజు కళ్యాణ లక్ష్మి చెప్పారు, కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు, మేము గాన అధికారంలోకి వస్తే డిసెంబర్ 9 తారీఖు తర్వాత పెండ్లిళ్ళైన ప్రతి ఒక్కరికి కూడా తులం బంగారు ఇస్తామని చెప్పిండ్రు. మీరు ఇచ్చిన హామీల మీద ఏమైందో మీరు స్పష్టంగా మాట్లాడండి. ప్రజలు ఈరోజు మీకు వస్తే గల్లబట్టి అడిగే పరిస్థితి మీకు గ్రామాల్లో ఉంది. మీరు అవన్నీ మర్చిపోయి దాన్ని మైమర్పించేదానికి ఈరోజు మనం గెలిచిన ఈ 19 నెలల కాలంలో మీరు ఏం చేసిండ్రో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గత శాసనసభ్యుడు ఏం చేసిండు, ఆయన ఎందుకు 10 సంవత్సరాలు పాలించిండు? సరే, అదృష్టమో దురదృష్టమో ఓటమి జరిగిండొచ్చు. కానీ మీరు పదే పదే ప్రతిపక్షంలో ఉన్న రోజు మాట్లాడిన మాటలే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పదే పదే ఈరోజు ఇసుక అంటారు, ఒండుమట్టి అంటారు. ఈరోజు కర్వేన ప్రాజెక్టు కట్టాలి. కర్వేన ప్రాజెక్టు కట్టాలంటే కర్వేన ప్రాజెక్టుకు సంబంధించి నల్లమట్టి అవసరం కట్టకు. అంటే మీ దురుద్దేశం స్పష్టంగా కనబడతా ఉంది. కర్వేన ప్రాజెక్ట్ ఎందుకు కట్టిండ్రు వీళ్ళు, కర్జన ప్రాజెక్టు కట్టి దేవరకద్ర నియోజకవర్గాన్ని ఎందుకు సస్యశ్యామలంగా చేయదలుచుకున్నారు అనే మీరు దురుద్దేశంతో ఇలా ఒండ్రు మట్టి ఎందుకు కర్వేన ప్రాజెక్టు కొట్టిండ్రు అంటున్నారు. అంటే కర్వేన ప్రాజెక్టులో తవ్వుతే బండలు వస్తాయి, లేదంటే ఎర్రమట్టి వస్తుంది. కట్టకు బండింగ్ చేయాలంటే ఏ చెరువు కట్ట కట్టాలన్నా చిన్న బండు చేయాలన్నా మధ్యలో బ్లాక్ సాయిల్ అనేది కంపల్సరీ ఫిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే నల్లమట్టి ఆ నియోజకవర్గ పరిధిలో ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ తీసుకొస్తారా, లేదంటే ఎక్కడన్నా అమెరికాకెళ్ళో చైనాకెళ్ళో ఇంపోర్ట్ చేసుకుంటారా? సోయి ఉండాలి మాట్లాడడానికి. అంటే మీ ఉద్దేశం ఏంటంటే నల్లమట్టి కొట్టకూడదు, కరివెన ప్రాజెక్టు కట్టకూడదు, దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా సస్యశ్యామలం కాకూడదు. ఇప్పటికీ కూడా పదే పదే అదే మాట్లాడుతూ ఉన్నారు. మీరు చేయండి, ప్రత్యామ్నాయం చూపించండి. అయ్యా, దేవరకద్ర నియోజకవర్గంలో ఆల వెంకటేశ్వర రెడ్డి గారు 10 సంవత్సరాల్లో కరివెన ప్రాజెక్టు కట్టిండు, దానికి కావాల్సిన నల్లమట్టి కూడా ఎక్కడ అవైలబిలిటీ ఉంటే అక్కడ, అంటే చెరువులల్లా నిరుపయోగంగా ఉంటుంది. ఆ చెరువులో నల్లమట్టి తీయడం వల్ల చెరువులో వాటర్ క్వాంటిటీ పెరుగుతుంది. వాటర్ క్వాంటిటీ పెరగడం వల్ల భూగర్భ జలాలు ఇంకుతాయి, చెరువులో నీటి లభ్యత కూడా పెరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఆయన చేసిండు. అట్లా కాదు చేయాల్సింది, నల్లమట్టి ఇక్కడ కాదు తీయాల్సింది, ఫలానా దగ్గర తీయాలి అని ఏమన్నా నీకు ప్రత్యయం ఉంటే చెప్పు నువ్వు. కానీ అది మర్చిపోయి పదే పదే నోరుంది కదా అని చెప్పి అధికారంలో వచ్చి కూడా ఈరోజు ప్రభుత్వం ఉంది, నీవు ఎమ్మెల్యేగా ఉన్నావు, నిజంగా ఏమన్నా అవినీతి జరిగితే అవినీతి నిరూపించాల్సిన అవసరం నీ బాధ్యత నీ మీద ఉంటుంది. ఇప్పుడు కూడా ఆరోపణలు చేస్తున్నావంటే నీవు చేసే మాటల్లో డొల్లతనం స్పష్టంగా నియోజకవర్గ ప్రజలు గమనిస్తూ ఉన్నారని చెప్పి ఈరోజు ఆ ఎమ్మెల్యే గారికి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఈ 19 నెలల కాలంలో చూస్తే ఈరోజు ఈ నేషనల్ హైవేలో వేముల స్టేజ్ దగ్గర under pass bridge work start అయింది. Under pass bridge work start అయితే ఆ దానికి ఏం కావాలి? దానికి సైడ్లో నింపడానికి మొరం కావాలి, ఎర్రమట్టి కావాలి. ఎర్రమట్టి కావాలంటే ఆయన ఇక్కడ తవ్వుకోవాలా, లేదంటే ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్ళి ఇంపోర్ట్ చేసుకోవాలా? ఇక్కడ ఎక్కడ లభ్యత ఉంటే, ఎక్కడ ఉంటే అక్కడ తీసుకొని వచ్చి చేయాలి. అక్కడ తీసుకొని వస్తుంటే కూడా మీరందరూ ఏం చేసినారో తెలుసు. ఈరోజు మొత్తం మైనింగ్ డిపార్ట్మెంట్ మీద కబందాస్తాల్లో పెట్టుకొని ఆ కాంట్రాక్టర్ని, జలంధర్ రెడ్డి అనే కాంట్రాక్టర్ని నానా ఇబ్బందులు పెట్టి ఆయన క్యాంపు ముందల ఒక 4-5 రోజులు ధర్నా చేయించి సెటిల్మెంట్ చేసుకున్న తర్వాతనే నీవు ఆ కాంట్రాక్టర్కి సహకరించిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడగదలుచుకున్నాను. అంటే నీవు ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి క్వారీ కూడా, అంటే ఈరోజు మైన్స్ ఉంది, ఈరోజు క్రషర్ మిషన్లు ఎన్ని నియోజకవర్గంలో ఉన్నావో అన్ని క్రషర్ మిషన్లు కూడా మీరు గెలిచిన ఎంబడే మూతపడ్డ పరిస్థితిని నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మనం సెటిల్మెంట్ స్టార్ట్ చేసుకున్న తర్వాతనే అక్కడ క్రషర్ మిషన్లు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అంటే ఎటు పోతా ఉంది అంటున్నాం. మీరు మీ పరిపాలన ఎటు పోతా ఉంది? మనం పరిపాలన దక్షతతో పనిచేయాలి. ఎక్కడ ఏ ఇండస్ట్రీ వచ్చినా, ఇక్కడ ఏవైతే గతంలో ఉన్నా వాటన్నింటిని కూడా మీరు దానికి సహకరిస్తూ దాని అభివృద్ధికి తోడ్పడాలి, నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడాలి. ఇంకా అలాంటి కంపెనీలు నియోజకవర్గంలో రానికి ప్రయత్నం చేయాలి తప్ప మీకు ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో దాన్ని ఆ అభివృద్ధిని లిటిగేషన్ క్రియేట్ చేసి ఆ లిటిగేషన్ ద్వారా నీవు ప్యాకేజీలు మాట్లాడుకొని ఆ ప్యాకేజీలు సాల్వ్ చేసుకున్న తర్వాతనే ఈరోజు వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు చేసుకునే పరిస్థితిని స్పష్టంగా ఈ నియోజకవర్గంలో చూస్తూ ఉన్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు, మీరు ఆరోపణలు బంద్ చేయండి. నిజంగా ఏదన్నా మీ దృష్టికి వస్తే గతంలో ఏమైనా జరిగింది ఉంటే ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేయండి. అంతే తప్ప ప్రతిపక్ష నాయకునిలాగా ఆరోపణలు చేయడం మానుకోవాలని చెప్పి హితవు పలుకుతూ, అదేవిధంగా అసభ్యంగా మాట్లాడడం. ఈరోజు మేము మాట్లాడడానికి మేం కాదు, ఎవ్వరు కూడా వెనకాడరు. రా అనొచ్చు, బే అనొచ్చు, గాడిద కొడుకు అనొచ్చు, లంగ కొడుకు అనొచ్చు, కానీ మాకు సంస్కారం ఉంది. మేము అలా మాట్లాడదాం. ఆ చైర్కు అంటే ఆ ఎమ్మెల్యే అనే చైర్కు విలువిస్తాం, ఆ ముఖ్యమంత్రి అనే చైర్కు విలువిస్తాం. ఎక్కడ పడితే అక్కడ ఎవరినన్నా మాట్లాడొచ్చు, హరీష్ రావుని మాట్లాడొచ్చు, లేదంటే కేసీఆర్ని మాట్లాడొచ్చు అనేది మీ సంస్కారం. అది మేము కూడా రాబే అని మాట్లాడడం పెద్ద ముచ్చట కాదు, కానీ మాకు ఆ సంస్కారం ఉంది. ఒక ఎమ్మెల్యే చైర్కు మేము గౌరవిస్తున్నాం. మీకు తగిన విధంగా ప్రజలే తగిన విధంగా బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ, మీకు ఇంకా టైం ఉంది, ఇంకా ఒక 3 సంవత్సరాలు ఉంది. మీరు నిజంగా ఎమ్మెల్యేగా ప్రజల మన్ననలు పొందాలంటే మీరు ఇచ్చిన హామీలని 100కి 100% అమలు చేసే దిశగా మీరు ప్రయత్నం చేయండి. మీరు కొంతమంది అధికారులను పెట్టుకొని, కొంతమంది అధికారులని అంటే అధికారులు అందరూ కూడా నీకు సహకరిస్తున్నారని నేను చెప్పను, కానీ కొంతమంది లోపభూయిష్టంగా ఉన్నటువంటి అధికారులను నీవు ఈ నియోజకవర్గంలో అపాయింట్ చేసుకొని అనునిత్యం కూడా వాళ్ళ ద్వారా నీవు ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నావో నియోజకవర్గం మొత్తం కూడా ఈరోజు చూస్తూ ఉంది. ఈరోజు ఇసుక విషయమే తీసుకుంటే నియోజకవర్గంలో మొదట కప్పేట నుంచి నియోజకవర్గంలో వాగు స్టార్ట్ అయితే ఈరోజు సరళసాగర్ వరకు ఆ వాగెంబడున్న ప్రతి గ్రామంలో కూడా నీవు గెలిచిన తర్వాత రాత్రి వేళలా రాత్రి పగులు తేడా లేకుండా ఈరోజు ఇసుక తీస్తున్న మాట వాస్తవమా కాదా? ఈరోజు అధికారులను అడ్డం పెట్టుకొని డబ్బులు వసూలు చేసి అధికారులతో నీవు వాటాలు పొందుతున్నది నిజమా కాదా? ఒకవేళ నిజమే కానట్లయితే నీవు ఎందుకు ఆ ఇసుక సహకరిస్తున్నావు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడగదలుచుకున్నా. ఈరోజు బండ్రవల్లి వాగు నుంచి మొదలు పెడితే ఊకశెట్టి వాగు వరకు అంటే దాదాపు చెత్తం కూడా వాగు పొడవునా ఈరోజు ఇసుక క్వారీలు నడుస్తూ ఉన్నాయి. ఎటు పోతుంది అంటున్నాం మేము. ఎటు అంటే దీనికి నీవు ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకోవచ్చు, నీకు అధికారులు వంత పాడొచ్చు, కానీ అధికారం అనేది శాశ్వతం కాదు. చాలామంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, చాలామంది పోయినరు. అధికారం కూడా ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ నీవు చేసిన పనులు మాత్రమే చిరస్థాయిగా ఉంటాయి. నీవు చెడు పనులు చేస్తే చెడుగా నీ మీద ముద్ర పడుతుంది, మంచి పనులు చేస్తే మంచిగా ముద్ర పడుతుంది. కానీ నీవు అరే ఒరే అని చెప్పి 10 సంవత్సరాలు చేసిన ఎమ్మెల్యేని అసభ్యంగా నీవు మాట్లాడిన తీరు చాలా జిగుప్సాకరంగా ఉంది. అలాంటి తీరును మార్చుకోకపోతే నియోజకవర్గ ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ, దయచేసి దేవరకద్ర ఎమ్మెల్యే అంటే ఒక మంచి అంటే నిస్వార్థంగా గత 10 సంవత్సరాలు కూడా ఒక సౌమ్యంగా దేవరకద్ర నియోజకవర్గానికి పేరుండే, అలాంటి పేరుని చెడగొట్టవద్దని చెప్పి హితవు పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పత్రికా సమావేశానికి హాజరైనటువంటి ముఖ్య నాయకులందరికీ మరియు పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, నిన్న ఈ స్థానిక ఎమ్మెల్యే గారు ఒక ఆడియో ప్రెస్ మీట్ ద్వారా ఒక ఆడియో రిలీజ్ చేశారు. సమాజం అంతా కూడా సిగ్గుపడేటట్టు, మీరున్నది ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఆ పదవికి అవమానించే విధంగా ఆ భాష అదే సమాజం దేవరకద్ర నియోజకవర్గం మొత్తం కూడా ఇక్కడ ఉన్న ప్రజలంతా కూడా సిగ్గుపడుతున్నారు మీరు మాట్లాడేటటువంటి తీరు. 10 సంవత్సరాలు అంటే ఉద్యమకాలం నుంచి ఒక జడ్పీటీసీగా, 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంచి పేరున్న నాయకుడిగా, సౌమ్యుడిగా, ప్రతి వ్యక్తిలో తలలో నాలుకలాగా పనిచేసినటువంటి గత శాసనసభ్యులు మా అందరి ప్రియతమ నేత ఆల వెంకటేశ్వర రెడ్డి గారి గురించి మీరు మాట్లాడినటువంటి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మీ హోదాకు మీకు తగదు. ఒక్కసారి మీరు ఇప్పటికైనా కూడా, మొన్న ఎమ్మెల్యే గారు ఎక్కడ మొదలైంది, హరీష్ రావు గారు ఏం చెప్పారు? శ్రీశైలంకు నీళ్ళు వచ్చినాయి, ఎందుకు లిఫ్ట్ చేయడం ఆలస్యం అవుతుంది, పోతిరెడ్డిపాడు ద్వారా వాళ్ళు ఎత్తుకుంటున్నారు, మీరు ఎందుకు లిఫ్ట్లు ఆన్ చేయడం లేదు, ఎందుకు రైతులకు నీళ్ళు ఇవ్వడం లేదు, మోటార్లు కాలుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు పేలుతున్నాయి, వీటి మీద దృష్టి పెట్టండి అని అన్నారు. దానికి మీరు మాట్లాడిన తీరు, ఎవరిని మాట్లాడతారు? ఒక ఉద్యమ నాయకుడు, రాష్ట్రం మొత్తం అభిమానించేటువంటి హరీష్ రావు గారి గురించి మీరు మాట్లాడతారు కనుక తప్పలే, మాకు కూడా మీ గురించి మేము కూడా మాట్లాడాలి కనుక ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టినాం. దయచేసి ఎమ్మెల్యే గారు, మీరు అవాకులు చెవాకులు, మీరు ఏవైతే 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చినారో దాని నుంచి ప్రజల దృష్టి మరల్చడం కోసము మీకు వచ్చిన భాషలో ఆస్తులు ఇవన్నీ మాట్లాడతారు. 2023లో ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన అఫిడవిట్లో మీ ఆస్తులు ఏంది, మా ఎమ్మెల్యే గారు గతంలో పనిచేసినట్టు మా ఎమ్మెల్యే గారు ఆస్తులు ఏంది ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉంటుంది కదా, ఏంది ఈ బుడ్డ బెదిరింపులు? అధికారంలో ఉన్నారు కదా, అవినీతి కనుక ఏమైనా జరిగి ఉంటే, అక్రమ ఆస్తులు ఏమైనా ఉంటే, మీకు ఎలక్షన్ అఫిడవిట్లో ఉన్నటువంటి కాకుండా ఏమైనా ఉంటే పేద ప్రజలందరికీ పనిచేద్దాం, మీరే ప్రభుత్వంలో ఉన్నారు కదా. ఇవన్నీ ప్రజల దృష్టి మరల్చడం కోసం మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, ఎమ్మెల్యే గారు సౌమ్యులు కనుక మా మాజీ ఎమ్మెల్యే గారు వారు భరిస్తారేమో కానీ ఆయన అనుచరులుగా, ఆయన ఇష్టపడే వ్యక్తులుగా మేము మాత్రం మిమ్మల్ని ఊళ్ళో తిరగనిచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ప్రజలు ఆల్రెడీ సిద్ధమైనరు. ఎమ్మెల్యే గారు, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైనాయో చూడండి ఒకసారి.
శ్రీశైలం నుంచి వస్తున్న నీళ్లు సంవత్సరం పొడవునా మమ్మదుషన్పల్లి నుంచి మొదలుకుంటే సరళసాగర్ దాకా సంవత్సరం పొడవునా పారినాయి కదా. ఈరోజు ఆ వాగులో నీళ్ళు ఎందుకు లేవు? ఆ నీళ్లను ఒడిసి పట్టుకోవాలని చెప్పి మా ఎమ్మెల్యే గారు, అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆలన్న చెక్ డ్యాములు కట్టించి చెక్ డ్యాముల నిండా నీళ్లు పెట్టిండు కదా. మీరు వచ్చిన ఈ 19 నెలల పాపానికి ఈరోజు 20 నెలలు నడుస్తుంది. ఎందుకు చెక్ డ్యాంలో నీళ్ళు లేవు? ఎక్కడ పోయినాయి ఈ నీళ్లు? ఏం దరిద్రం వచ్చింది? రైతులు ఇది అడుగుతున్నారు. ఎందుకు మోటార్లు కాలుతున్నాయి? ఎన్నడూ లేనిది ఈ 7 సంవత్సరాల లేనిది ఎందుకు మోటార్లు కాలుతున్నాయి? ఎందుకు ట్రాన్స్ఫార్మర్ పేలుతున్నాయి? రైతులకు తెలుసు కదా. ఏ రైతు దగ్గరికైనా వెళ్ళండి, మోటార్లు కాలుతున్న మాట వాస్తవం కదా, ట్రాన్స్ఫార్మర్ వెళ్తున్న మాట వాస్తవం కదా. రైతులకు బోనస్ ఇస్తా అన్నారు. మీరు కనీసం రివ్యూ చేస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది? మీ అడ్మినిస్ట్రేషన్ ఉందా? మొన్న ఏం జరిగింది? వరి కొనుగోలు కేంద్రాల కాడ 2 నెలలు 3 నెలలు మీరు ఇస్తా అన్న బోగస్ బోనస్ కోసము వాళ్ళు 2 నెలలు 3 నెలలు వరి కుప్పల కాడ కావలి కూర్చునే పరిస్థితి. ఏం జరిగింది? ఎన్నడూ లేని విధంగా కరోనా కష్టకాలంలో కూడా ప్రతి గింజ కొన్న కేసీఆర్ గారు మీరు ఏం చేశారు? 2 నెలలు వాళ్ళు పడిగాపులు కాస్తే 16, 17 రావాల్సిన మాయచరు 8, 9కి పడిపోయి నూకయి ఇచ్చిన కాడికి మిల్లర్లు సతాయిస్తుంటే ఫస్ట్ టైం చరిత్రలో ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా 1000, 2000, 3000 అంటే మీది ఎక్కడుంది అడ్మినిస్ట్రేషను? మీ ఆలోచన ఎక్కడుంది? ఏ కలెక్షన్ల మీద ఉంది మీ ఆలోచన? మీది మీ మంది మార్బలం, మీ అనుయాయులు ఎవరు ఉన్నారో మీరు ఏం చేస్తున్నారు? ఒక్కసారి దృష్టి పెట్టే ఓపిక లేదా? ఎన్ని రోజులు ప్రజల్ని మీరు మభ్య పెడతారు? ఏమైంది? రైతు బంధు 15,000 ఇస్తామన్నారు, ఏమైంది? గది మాట్లాడు. మహిళలకు 2,500 గది మాట్లాడు. తులం బంగారం దొరుకుతలేదా? పైసలు లేవా? ఏం జరిగింది? అది మాట్లాడు. బోనస్ ఏమైంది? బోగస్ ఒకసారి ఇచ్చావు, ఏమైంది? 2 సార్లు రైతు బంధు ఎందుకు ఎగరగొట్టినావు? ఏం జరిగింది? ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? బాండ్ పేపర్లు రాసి ఇచ్చారు కదా కురుమూర్తి దేవుని సాక్షిగా, ఏమైందని అడుగుతున్నాం. అది మాట్లాడండి ఎమ్మెల్యే గారు, ప్రజలు హర్షిస్తారు. మా ఎమ్మెల్యే గారు మండలం తీసుకొచ్చిండ్రు, 3 గ్రామ పంచాయతీలు తీసుకొచ్చిండ్రు, బ్రిడ్జిలు కట్టించిండ్రు, ప్రతి ఊరికి తార్ రోడ్ వేసిండ్రు. దానికంటే గొప్పగా చేయి, చెక్ డ్యాములు కట్టించిండ్రు, రైతులకు చెరువుల్లో మొత్తం పూడిక తీసి ఈరోజు ఎక్కడైనా మనం గతంలో చూసిన ఒక 10 సంవత్సరాల క్రితం వానాకాలం వచ్చిందంటే కట్టలు తెగిపోయేటివి, అప్పటికప్పుడు మళ్ళీ పనులు చేసేవాళ్ళు. కానీ ముందు చూపు ఉన్నటువంటి నాయకత్వం ఉంది టీఆర్ఎస్ నాయకత్వం కనుక ఈరోజు ఎక్కడైనా మీరు చూడండి, ఎంత భారీ వర్షాలు వచ్చినా ఎక్కడైనా చెరువులు దిగుతున్నాయి అంటే అంత ముందు చూపుతోన పూడిక తీయడం కానీ కట్ట బండింగ్ కానీ ఇవన్నీ సస్యశ్యామలం చేసి ఆ ప్రభుత్వం రైతును కాపాడాలి. రైతు గోస మంచిది కాదు ఈ రాష్ట్రానికని రైతును కడుపులో పెట్టి కాపాడుకుంటే మీరు చేస్తున్నది ఏంది? దీని మీద దృష్టి పెట్టండి. మీరు ఒక్కసారి ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటలు వినండి, వాళ్ళన్న మాట్లాడిన మాటలు వినండి. తెలంగాణ భాషలో అరే నాయనా మీకున్న, అరే నీ అమ్మ ఏముందిరా నాయనా, మీకున్న పని ఏంది, ప్రజలకు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేరుస్తారని ఫ్లోలో మాట్లాడితే నువ్వు నా అమ్మ నారాయణ ఆలోచనతోనే నువ్వు మాట్లాడిన తీరు ఎట్లుంది? మీరు ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్నారు కదా, మాకు మాట్లాడడం పెద్ద ఇది కాదు, కానీ మీరు ఒక ఎమ్మెల్యే, నియోజకవర్గానికి మీరు ఒక ఎమ్మెల్యే, మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకొని మాట్లాడాలి. ఎవరో రాసిచ్చిందో చేస్తే కాదు, మీరు కూడా ఒక అడ్వకేట్, మీకు తెలుసు.
ఎట్లా సమాజంలో ఎట్లా మాట్లాడాలని, ఇది తప్పు. ఆయన అభిమానులుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి భాషను మాత్రం మంచిది కాదు. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి, ప్రజల్లో తిరగండి, మీరు మీ నాయకులు తిరగండి. రేపు స్థానిక సంస్థలు వస్తున్నాయి కదా, పోయి ప్రజలకు చెప్పండి మీరు ఏం చేసిండ్రు, మీరు ఏం చేస్తారు, ఎన్ని రోజులు ఈ ఖాతాలు చెప్పుకుంటుంటారు, అప్పులైనాయని అవైనవని ఇవైనవని ఎన్ని రోజులు చెప్తారు, ఏం చేశారు చెప్పండి. 19 నెలలు పూర్తయింది, 20 నెలలు అడుగుపెట్టినాం. ఎన్ఆర్జీఎస్ రోడ్లు కాకుండా మీరు ఏం చేసిండ్రు, ఒక్క గ్రామానికి పని చేసినాం చెప్పండి. నల్లమట్టి, ఇసుక ఇవి మాట్లాడుతున్నారు. పోలీస్ రాజ్యం నడుస్తుంది. ఎంఆర్ఓ ఆఫీసులో ఏం జరుగుతుంది, పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది? పోలీసులను పెట్టి కాంగ్రెస్ ఏజెంట్లాగా పోలీసులను వాడుకుంటూ అధికారులను వాడుకుంటూ మీరు చేస్తున్న తీరు, టీఆర్ఎస్ లీడర్లను బెదిరించడం, వాళ్ళు పూర్తి పోలీసులు మాత్రం కాంగ్రెస్ ఏజెంట్లాగా పనిచేస్తున్నారు. మేము పోలీస్ అధికారులకు కూడా చెప్తున్నాం, ఇది తప్పు. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, మీరు ఉద్యోగాలు కరెక్ట్గా చేయండి, ఇది తప్పు అవుతుంది. మీరు పిలవడం ఏంటి, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం తప్ప. ఒకటికి 100 సార్లు పెడతాం, వాళ్ళని నిలదీస్తాం. మా ప్రతిపక్షంగా మాకున్న బాధ్యత అది. వాళ్ళు ఒక పోస్టు పెడితే మేము 10 పోస్టులు పెడతాం. ఏమైందరా నాయనా నువ్వు ఇచ్చిన హామీలను అడుగుతాం. మీరేంది పిలిచి బెదిరియడం? చట్టపరంగా ఏమైనా చర్యలు తీసుకోదలుచుకుంటే చట్టపరంగా తీసుకోండి, కానీ మీరు ఈ ఉడతా బెదిరింపులు పిలిచి కార్యకర్తలను బెదిరించి వాళ్ళ మనోధైర్యం దెబ్బతీయాలనుకుంటే మీ స్టేషన్ల ముందు వచ్చి ధర్నా చేయాల్సి వస్తుంది. ఖబర్దారని చెప్తున్నాం. ఎందుకంటే 3 సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, మీరు ఎక్కడ ఉన్నా వదలము. మేము సీరియస్గా చెప్తున్నాం. ఇది ఒక చూసినాం, 19 నెలల ఈ హనీమూన్ పీరియడ్ మొత్తం చూసినాం, మారుతారేమని చూసినాం. పూర్తిగా MRO office, police station Congress party కార్యాలయం లాగా పనిచేస్తున్నాం. ఇది తప్పు అని చెప్తున్నాం. అధికారులు ఇప్పటికైనా మళ్ళీ మేము వస్తాం, తప్పనిసరిగా వెతుకుతాం ఎవరెవరు ఎంతెంత ఇబ్బంది పెట్టినరో. ఇది దృష్టి పెట్టుకొని ఏదైనా సరే ప్రజలకు ఇచ్చిన హామీల మీద దృష్టి పెడితే మంచిగా ఉంటుంది. ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా మీరు ఒకసారి ఆ వీడియో తెప్పించుకొని చూడండి. ఇప్పటికైనా తప్పు మీరు మాట్లాడుతున్న తీరును మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను మూసాపేట వైస్ ఎంపీపీ, నా పేరు రవీందర్ రెడ్డి. నిజంగా ఎమ్మెల్యే గారు అంటే ఈ రోజు వరకు కూడా కొంచెం గౌరవం ఉండే. నిజంగా ఎమ్మెల్యే గారు మాట తీరు చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపించింది. అసలు నిన్ను ఇప్పుడు ఎమ్మెల్యే గారు అనకూడదు, అరే బరాబర్ మాట్లాడతాం భయ్, ఇప్పుడు నీవెంత మాట్లాడతావు, మా ఎమ్మెల్యే గారు మాకు నేర్పించిన సంస్కారం అనేది మాకు అడ్డొస్తుంది తప్ప వేరే మా సారిగిన అవకాశం ఇచ్చి మాట్లాడరు భయ్ అంటే నిజంగా బరాబర్ మాట్లాడతాం. ఇంకోటి, ఇప్పుడు ఎమ్మెల్యే గారిని ఇప్పటి వరకు సంపాదించాం, రేపు వచ్చే మాటలకు మాత్రం ఎమ్మెల్యే గారు కాదు, బరాబర్ ఏడంటే ఆడందాం, చూసుకుందాం, మాట్లాడదాం. మీరు ఏడికి రమ్మంటే మేము వస్తాం, మా మీ కార్యకర్తలు దోచుకొచ్చుకుంటారా, మా కార్యకర్త మా సార్ కూడా వస్తాడు, ఏడ కూర్చుంటాం నీవు ప్లేస్ చెప్పుకో, మేము వస్తాం, బరాబర్ మాట్లాడతాం. మా సార్ తప్పు చేస్తారు. అరే ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు తెలంగాణ భాష అనేది ఒకటి ఏముంటుందంటే, అరే ఏమో ఇంత ఒకవేళ పొరపాటు జరుగుతా అంటే దానికి అమ్మాని సంబోధించి ఇలా మా సార్ని రాతో అంటావని మీరు, మీకు అంత దమ్ముందా? ఇంకెవరో రాష్ట్ర రాజకీయాలని మాట్లాడతావు. అవును, నీకు దమ్మేంది, నీకు కథ ఏంది?
ఇవాళ మేము చిన్న కార్యకర్తలం ఉండొచ్చు, కానీ నీ ఒకనాడు సర్పంచ్ గెలిచింది లేదు. సరే పోనీ మీ సోషల్ మీడియా మీ వారియర్స్ పెడతారు, 171 ఏదో కేటీఆర్ గెలిచాడు. అదే ఫస్ట్ నీ ఊర్లో నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి ఫస్ట్ అది చూసుకో, నువ్వు మా సార్ ఊర్లో చూసుకో, మీ ఊర్లో చూసుకో. మర్యాద ఉండి మర్యాద మాట్లాడితే మర్యాద ఇస్తాం. ఖబర్దార్, ఇప్పటికైనా జిఎంఆర్కు ఏం అదే అయ్యేది లేదు. నువ్వేం కేసులు పెట్టుకో పెట్టుకో, అది పద్ధతి కాదు. అది పద్ధతి అయిన మాటలు మాట్లాడితే మేము గౌరవం ఈ రోజు వరకు గౌరవం ఇచ్చినాము. రేపు మా సార్ మీద ఏం ఇట్లా చేసినా కూడా మేము అసలు వెనక అడిగేది జరిగేది, ఎంతకైనా పోతాం, ఎంతకైనా తెగిస్తాం, ఎంతైనా మాట్లాడతాం. మీరు కాదు యాక్చువల్గా రావుల చంద్రశేఖర్ రెడ్డి కానీ, చిన్నారెడ్డి కానీ, ఆయన కాంగ్రెస్లో ఉన్నా కానీ, టీడీపీలో ఉన్నా కానీ వాళ్ళు ఒక దేవరకద్ర కాదు, ఒక ఈ వనపర్తి కాన్స్టిట్యున్సీ ఉమ్మడి కాన్స్టిట్యున్సీలో కూడా ఎంత నీతి నిజాయితీ ఎంత సౌమ్యంగా ఉన్నారు అనేది. అంటే ఈరోజు నువ్వు ఏంటంటే ఫ్యాక్షన్ ప్రోత్సహిస్తున్నావు. దేనికి మీరు ఎంత ప్రోత్సహిస్తే మేము కూడా ఎక్కడ కూడా వెనకడుగు జరిగే ప్రశ్నే లేదు, జరగము, జరగదు, జరిగే నియమం అది. ఇన్ని రోజులు ఏంటంటే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అని గౌరవించిన గౌరవం ఇచ్చే ప్రశ్నే లేదు. ఇదే విధంగా మీరు ఇదే మాటలు మాట్లాడితే మాత్రం మా సార్ని అంటే మాత్రం ఊరుకునే ప్రశ్నే లేదు. మా కార్యకర్తల జోలికి వస్తే మా తడాకేందో చూసుకుంటాం.